నమస్తే అండి. ఈరోజు జూనియర్స్ కోసం, అంటే అప్పుడే ఎల్ఎల్బి పూర్తయిన వారి కోసం ఒక వీడియో. అంటే అప్పుడే ఎల్ఎల్బి పూర్తయినటువంటి వారు స్టూడెంట్స్ కానీ జూనియర్ అడ్వకేట్స్ కానీ కన్ఫ్యూజ్లో ఉంటారు. ముందుగా సివిల్ కేసులు చేయాలా, క్రిమినల్ కేసులు చేయాలా అనేటటువంటి కన్ఫ్యూజ్లో ఉంటారు. కాబట్టి ఆ కన్ఫ్యూజ్ క్లియర్ అయ్యే విధంగా ఏది చేస్తే బాగుంటుంది అనే అంశాలు నా అవగాహన మేర తెలియపరుస్తాను, పరిశీలించండి. అంటే మనకి సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు రెండు ఉన్నాయి. అయితే క్రిమినల్ కేసుల్లో ఒక మర్డర్ జరిగిందనుకోండి, అప్పుడు పోలీసు వారు వచ్చి ఇన్వెస్టిగేషన్ వేసి ఛార్జ్ షీట్ వేసి, లేదంటే ఆ టైంలో అక్కడ రెడ్ హ్యాండెడ్గా కనుక ఎవరైనా దొరికితే నిందితుడు అతన్ని పట్టుకొని మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టి పోలీసు వారి యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఆ కోర్టు కేసుకు వచ్చిన తర్వాత ఆ నిర్దోషి అయిన వ్యక్తి సార్ నేను తప్పు చేయలేదన్నప్పుడు అతనికి ఒక అడ్వకేట్ని ప్రొవైడ్ చేయడం, అతను వాదించడుకోవటం జరుగుతుంది. లేని పక్షాన కోర్టు కేసు రన్ అవుతుంటుంది. సివిల్ కేసుకు వచ్చేసరికి సివిల్ కేసులు అనేక రకాలు ఉంటాయి. అంటే property matters, money recovery, cheque bounce కేసులు, చిన్న చిన్న కేసెస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే క్రిమినల్ కేసులో ఎక్కువగా పోలీసు వారి పాత్ర ఎక్కువగా ఉంటుంది, మ్యాక్సిమం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత అడ్వకేట్ గారి యొక్క అవసరం అవుతుంది. ఇప్పుడు సివిల్ అయినా క్రిమినల్ అయినా ఏదైనా కావచ్చు, వెంటనే చేయాలి అంటే ఒక జూనియర్స్ ఒక సివిల్ ప్రాపర్టీ కేసు కానీ, మనీ రికవరీ సూట్ కానీ, చెక్ బౌన్స్ కానీ తీసుకుంటే అనేక రకాల స్టేజీలు వస్తాయి. అప్పుడు బాగా పరిశీలించవచ్చు. అంటే ఆ జూనియర్ అడ్వకేట్ గారి యొక్క ప్రాక్టీస్ సమయంలో ఒక సివిల్ కేసు చేసుకుంటూ, ఒకవేళ సీనియర్ గారు క్రిమినల్ రెఫర్ చేస్తే చేసుకోవచ్చు, తప్పు లేదు, దానికి ఓకే. బట్ సివిల్ కేసులో as per my knowledge civil case ఏమంటే అన్ని రకాల స్టేజ్ కలిగి ఉంటుంది కాబట్టి తీర్పు రావడానికి కూడా టైం పడుతుంది కాబట్టి కొంతకాలం అది చేయడం బెటరు. ఎందుకంటే చాలా స్టేజెస్ ఉంటాయి. అంటే అన్ని స్టేజెస్ అంటే ఒకరు డబ్బులు ఎగ్గొట్టారు, ప్లెయింట్ ద్వారా మనం సూట్ ఫైల్ చేసాము, written statement, arguments, trial, witness submit చేయటము, తర్వాత ఆ తీర్పు నచ్చకపోతే అప్పీల్ చేసుకోవటం హైకోర్టుకి, దాన్ని వారు రివిజన్ చేయటము, ఇట్లా అనేక రకాల స్టేజీలు ఉంటాయి. కాబట్టి ఒక సివిల్ కేసు యొక్క స్టేజ్ కానీ ప్రాసెస్ కానీ కొంచెం లెంతీగా ఉంటుంది. నేర్చుకునే క్రమంలో జూనియర్ అడ్వకేట్స్కి బాగా పనికి వస్తుందనేటటువంటిది నా యొక్క అభిప్రాయం. అందుకే ఈ వీడియో ద్వారా ఈ విషయం తెలియచేశాను. అంటే ఒక సురేష్ అనే వ్యక్తి దగ్గర రమేష్ అనే వ్యక్తి 1,00,000 రూపాయలు తీసుకున్నాడు, ఇవ్వలేదు, ఎంతసేపు అడిగినా ఇవ్వలేదు, ఎన్నాళ్ళకి ఇవ్వాలా. అప్పుడు కేసు ఫైల్ చేశాడు. అతనికి నోటీస్ పంపించడం జరుగుతుంది. నోటీస్ తీసుకున్న వ్యక్తి ఇంకొక అడ్వకేట్ గారిని కలిశాడు. ఆయన, సార్ ఇట్లా డబ్బులు ఇవ్వడం లేదు అంటే నేను ఇచ్చాను సార్ అన్నాడు. అప్పుడు కేసు ఫైల్ అయింది. కోర్టుకు వెళ్ళినప్పుడు ఇతను ప్లెయింట్ వేసిన వ్యక్తి డబ్బులు ఇవ్వలేదంటాడు, అవతల వ్యక్తి నేను ఇచ్చానంటాడు. టోటల్గా ఇక ఆర్గ్యుమెంట్స్ చేయటము, ఎవిడెన్సెస్ చూపించుకోవటము, ఇట్లా కొంతకాలం క్రమంగా జరుగుతూ వస్తూ ఉంటుంది. ఇలా జరిగి జరిగి తర్వాత ఎప్పుడో చివరికి జడ్జి గారు జెన్యున్గా అన్ని సేకరించి తీర్పు చెప్పడం జరుగుతుంది. ఇదంతా ఒక ప్రాసెస్గా, ఒక విధానంగా సిపిసి ప్రకారం ఆర్డర్స్, రూల్స్, సెక్షన్స్తో జరుగుతుంటుంది. కాబట్టి సిపిసి మొత్తం పకడ్బందీగా నేర్చుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా సివిల్ కేసు చేయాలనుకున్న వాళ్ళు సివిల్ ప్రొసీజర్ కోడ్, సెక్షన్స్ అవన్నీ బాగా తెలుసుకొని ఉంటే డ్రాఫ్టింగ్ చేసేటప్పుడు ఏ కేసు ఏంటి, ఇదేం కేసు, ఫ్యామిలీ కేసా, ప్రాపర్టీ కేసా, మనీ రికవరీ సూటా, నెగ్లిజెన్స్ కేసా, కేసు ఏంటి పరిశీలించి కేసు తగ్గట్టుగా యాక్ట్, సెక్షన్స్ నేర్చుకొని కేసు ఫైల్ చేయడం ద్వారా ఈజీగా ఉంటుంది. అందుకని నేను అందుకే సివిల్ ప్రిఫర్ చేస్తున్నాను. మీకు if you are interested you can go through the criminal also. Number of cases are available and number of cases, sections, acts ఉన్నాయి. సో I feel civil చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువగా కాలం పడుతుంది కాబట్టి ఎక్కువ విషయాలు తెలుసుకోవచ్చు. ఒక సివిల్ కేసు కంప్లీట్గా చూస్తే, లేదు మినిమం చూస్తే, ఒక 2 years observe చేస్తే ఏ స్టేజ్లో ఉంది కేసు, స్టార్టింగ్లో ఉందా, ట్రయల్లో ఉందా, విట్నెస్లో ఉందా, క్రాస్ ఎగ్జామినేషన్లో ఉందా, లేక డిగ్రీ వచ్చిందా, లేదా అప్పీల్కి వెళ్తుందా, స్టేజెస్ అన్నీ తెలుస్తాయి. ఆల్రెడీ నేను స్టేజెస్ వీడియో చేసి ఉన్నాను అనుకుంటున్నాను, మేబీ I forgot. చేసి ఉంటే చూడండి, లింక్స్ కూడా తర్వాత ఇస్తాను. తర్వాత మరొక ముఖ్యమైన విషయం, ఇక డ్రాఫ్టింగ్ విషయంలో అందరికీ సందేహాలు ఉంటాయి. డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి అంటే ఒక సివిల్ కేసు కానీ క్రిమినల్ కేసు కానీ డ్రాఫ్టింగ్ ఎలా ఉంటుంది, హైకోర్టులో ఎలా ఉంటుంది, డిస్ట్రిక్ట్ కోర్టులో ఎలా ఉంటుంది, డ్రాఫ్టింగ్ ఎలా ఉంటుంది, ఏమేమి విషయాలు ఉంటాయి, డ్రాఫ్టింగ్కి ఏమి ఫాలోఅప్ అవ్వాలి అనే విషయాలు కూడా నేను తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఈ 15 days ఏమంటే month ending plus year ending కాబట్టి ఓన్లీ జూనియర్స్కి హెల్ప్ అయ్యే విధంగా వీడియోలు చేసి నేను అప్లోడ్ చేస్తాను. You can start fresh start in 2026 for calendar year. So that will be better for you for better practice. So I am giving and uploading different contents. So I hope you like this video. See in the next video with different content. What is the drafting, why it is used, where it is available, what are the types and difference in drafting system. Thank you for watching.